అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఇక సింహరాశి. ఈ రాశి వారికి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం కలిపితే సింహరాశి అవుతుంది. వీరికి పదకొండు ఆదాయం, పదకొండు వ్యయం, రాజపూజ్యం మూడు, అవమానం అనేది ఆరు ఉంటుంది. ఈ రాశి వారికి ప్రధానంగా మనకు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ అర్ధరాత్రి నుండి శనిగ్రహ సంచారంలో మార్పు ఏర్పడింది. మీనరాశిలోకి ప్రవేశించడం చేత వీరికి అష్టమ శని ప్రభావం అనేది ప్రారంభమైంది. వీరు కాస్త జాగ్రత్త వహించి నడుచుకోవాలి. కాస్త మాట పట్టింపులు కూడా ఏర్పడుతుంటాయి. తక్కువ మాట్లాడడం, అధిక శ్రమ చేయడం అనేది చేస్తే చాలా మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. అంతేకాక వీరికి గురుగ్రహ సంచారం చాలా అత్యుత్తమంగా మంచి స్థానంలో ఏర్పడుతూ ఉండడం వల్ల పరీక్షల్లో మంచి ఫలితాలు, విజయాన్ని సంప్రాప్తిస్తూ ఉంటుంటారు. దాని ప్రభావం అనేది దాదాపుగా మూడు మాసాల ముందు నుంచే చూపిస్తూ ఉంటాడు. వీరికి మిశ్రమంగా కొన్ని గ్రహాలు ఉన్నప్పటికీ కూడా చక్కని శుభ ఫలితాలు మాత్రం గురుగ్రహ సంచారం చేత మంచి శుభమైనటువంటి ఫలితాలు, అత్యుత్తమమైనటువంటి ఫలితాలు పొంది వీరు మంచి శ్రేయోదాయకంగా కీర్తి ప్రతిష్టలు అనేవి సంపాదిస్తూ ఉంటారు. వీరు ప్రతినిత్యము కూడా శివ సహస్రనామాదులు పఠించడం, అలాగే విష్ణు సహస్రనామాన్ని పఠించండి. దీనితో మీకు అష్టమ శని ప్రభావం దాదాపుగా తొలగిపోయి మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. వీలైతే శనైశ్చర కవచ పారాయణాన్ని కూడా చేయండి.